గ్రామాలలో గతంలో భారత నిర్మాణ సేవా కేంద్ర ప్రభుత్వం ద్వారా విలేజ్ హెల్త్ క్లినిక్ అనుమసముద్రంపేట సచివాలయం వద్ద ఆయుష్ ఆరోగ్య మందిర్ భవనం నిర్మాణం పూర్తి చేసిన వాడుకలోకి రాకపోవడంతో ప్రజలకు ఇబ్బందులు ఎదురవుతున్న పరిస్థితి. విలేజ్ క్లినిక్ భవనంలో జరగాల్సిన సేవలు ప్రజలకు అందించకపోవడంతో గ్రామంలోని బాలింతలకు, చిన్నపిల్లలకు వేయాల్సిన టీకాలు గ్రామంలో వైద్య సేవలు అందించే విలేజ్ క్లినిక్ సిబ్బంది గ్రామం బయట పాతబడిన భవనాలలో, గతంలో ఉపయోగించిన శిథిల వ్యవస్థలో ఉన్న పంచాయతీ భవనాల్లో ఏర్పాటు చేసి గ్రామాలలో బాలింతలకు, చిన్నారులకు టీకాలు వేస్తున్న భవనం పరిస్థితి అధ్వానంగా ఉన్న పరిస్థితిని స్థానిక ప్రభుత్వ అధికారులు పట్టించుకొని స్థానిక గ్రామ మండల ప్రభుత్వ అధికారులు తక్షణం గ్రామ సచివాలయం వద్ద ఉన్న ఆరోగ్య క్లినిక్ ప్రభుత్వ భవనాలు వినియోగంలోకి తీసుకొని వచ్చి స్థానికంగా అనుమసముద్రంపేట గ్రామస్తులకు సేవలు అందించే విధంగా ఏర్పాట్లు చేయవలసిందిగా ఇక్కడ గ్రామ ప్రజలు డిమాండ్ చేస్తున్న పరిస్థితి.